హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి కర్రీ చేస్తున్నాను అనమాట. నాకెంతో ఇష్టమైన కూర, చాలా బాగుంటుంది. వీడియో చెప్తాను ప్రాసెస్ అనేది ఒక్కొక్కటిగా. మొదటిగా ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి చూడండి ఎన్ని వేసానో, నాకు చాలా ఇష్టం అనమాట చేపల కూరలో పచ్చిరొయ్యలు. ఇంతకే కూర చెప్పలేదు కదా, చేపల కూర అనమాట. ఇవంతా కూడా ఇంత బాగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేయాలి. గ్రేవీ మంచి చిక్కగా వస్తుంది అనమాట. ఉల్లిపాయ లేకుండా వేసేస్తే గ్రేవీ అనేది వాటర్లా ఉంటుంది. మసాలా వేసాను, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు అన్నీ కలిపిన పేస్ట్ అనమాట. ఈ మసాలా కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలని, ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. బాగా ఫ్రై చేసుకుందాం. ఇంతకీ అక్కడ ఒక గిన్నెని గరిటి చూపించాను కదా, ఏం లేదండి, మనం ఇలా వంట చేసుకునేటప్పుడు పక్కన గరిటె పెట్టుకోవడానికి ఒక ప్లేట్ లాంటిది పెట్టుకున్నాం అనుకోండి, మనం కలుపుకున్న ఆ గరిటె అనేది అక్కడ పెట్టుకోవడానికి ఉంటుంది. అదే డైరెక్ట్గా స్టవ్ మీద పెడితే స్టవ్ పాడైపోతుంది. రెండోది వచ్చేసేమో స్టవ్ మనం రాత్రి ఎప్పుడో క్లీన్ చేస్తాం, లేదంటే ఉదయం క్లీన్ చేస్తాం, తర్వాత రెండు పూటలు వంట అయ్యాకే చేస్తాం, కానీ మధ్యలో చేయం కదా. అందుకనేసి అలా వేరేగా ఒక ప్లేట్ పెట్టుకుని దాని మీద పెట్టుకుంటే చాలా మంచిది. అదొక చిన్న టిప్ అన్నమాట, ఓకేనా? ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పసుపు, సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పసుపు కూడా నేను బాగానే వేస్తాను, కలర్ చూడండి ఎంత బాగుందో. తర్వాత వచ్చేసి కూరకు తగినంత కారం అనమాట. కారం వచ్చేసి ఇక్కడ 3 స్పూన్లు కారం అనేది యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి ఇలా సరిపోతుంది. ఆయిల్ అంతా బయటకు వచ్చేదాకా ఫ్రై చేసేయాలి. కారం వేసాక కూడా ఫ్రై అయిన దాంట్లో ఇలా చేప ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇంతకీ ఏం చేపలో చెప్పలేదు కదా, కట్ట చేపలండి. మన చాలా వీడియోస్లో అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, మేము ఎక్కువగా కట్ట చేపలు తింటూ ఉంటాము. ఇంక వేరే ఏం చేపలు సాధారణంగా తినమని చెప్తాను కదా, కట్ట చేపలు అనమాట. ఇంతకీ చేపల కూర వండుకుని ఇంచుమించుగా 2 నెలలు అవుతుందండి. ఎందుకో నాకు బాగా తినాలనిపించి చేపలు తేవచ్చు కదండి, చాలా అయింది తెచ్చి అంటే సరే తీసుకొస్తానని చెప్పి తీసుకొచ్చారనమాట. దాన్ని ఎందుకు పోనివ్వడమని వీడియో అనేది క్యాప్చర్ చేశాను నేనైతే. చేపల కూర చాలా ఈజీగా టేస్టీగా ఎలా రావాలో, మనం ఎంత సింపుల్గా వండుకోవచ్చు అనేది ప్రాసెస్ చెప్తున్నాను. ఎక్కువ మసాలాలు ఎక్కువగా ఏమీ వాడే అక్కర్లేదండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సరిపడే వేసుకుంటేనే నీచు వాసన ఉండదు. చాలామంది ఇందులో జీలకర్ర, ఎల్లుల్లిపాయలు నూరేసి వేసేస్తారంట కొంతమంది మాటలు విన్నాను నేను. అలా ఏం కాదండి, ఈ చికెన్లకి ఏ మసాలాలు అయితే వేసుకుంటామో ఆ మసాలా వేసుకోవాలి. కాకపోతే చికెన్ పౌడరు అవి వేయకూడదు. అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు ఇవన్నీ మెత్తడి పేస్ట్ చేసుకుని సరిపడా వేసుకుంటే ఆ కూర 2 రోజులైనా ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా నిల్వ అనేది ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, నీచు వాసనే ఉండదండి. చేపల కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారనమాట ఇష్టంగానే, అంత బాగుంటుంది. కేవలం చేపల కూర తినకపోవడానికి చాలామంది అది నీసు స్మెల్ ఎక్కువగా వస్తుంది కదా అందుకు తినరంట. నాకు తెలిసినంత మట్టుకు అయితే నీచు వాసన రాకుండా ఉండాలంటే ఇలాగే వండుకోవాలి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఏం మిస్ అవ్వకుండా నేను ఎలా చేస్తానో అలా చేయండి, చాలా బాగుంటుంది. చింతపండు గుజ్జు కూడా కావలసినంత వేసేసుకుని ఇలా ఎగరబెట్టేయాలన్నమాట. ఎగిరిన తర్వాత ఇలా చూడండి, ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది కదా, ఈ టైంలో సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టేసి ఉడికించేయడమేనండి. చింతపండు కూడా సరిపడే వేసుకోవాలి. పులుపు అనేది మేము తక్కువ తింటాం అనేసి తక్కువ వేసుకున్నాం అనుకోండి బాగోదనమాట. కరెక్ట్గా ఉండాలి సమానంగా, బాగా పుల్లగా ఉండకూడదు, అలానే సప్పగా ఉండకూడదు. పులుపు అనేది కరెక్ట్గా వేసుకున్నప్పుడే, మసాలా కరెక్ట్గా వేసుకున్నప్పుడే చేపల కూరకు మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. నేనైతే చేపల కూర ఇలా వండుతానండి. మీకు నచ్చిందా? నచ్చితే లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు కూడా వీడియో చూసి ట్రై చేయండి. నేను ఎలా చేస్తానో అలా చేస్తే మాత్రం కంపల్సరీ మీ ఇంట్లో చేపల కూర తినలేని వాళ్ళు కూడా తినే విధంగా ఉంటుంది. కొత్తిమీర ఉండి, కొత్తిమీర అయితే చాలా ఎక్కువ వేసాను ఇక్కడ. నాకు చాలా ఇష్టం కొత్తిమీర పైన అలా వేయడం వల్ల. పచ్చి కొత్తిమీర వేస్తాం కదండి, ఆ ఫ్లేవర్ దిగి రైస్లో కలుపుకు తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. కొత్తిమీర కూడా వేసేసాక ఒక కలుపు కలిపి ఒక 1 మినిట్ అనేది అలా ఉడకనివ్వాలి. ఉడకనిస్తే అయిపోయినట్టే కర్రీ అనేది. చాలా బాగుంది కదా, ట్రై చేయండి. బాయ్.